తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమంలో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన అభయహస్తం ఆరు గ్యారంటీల అమలుకు దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం వేములవాడ పట్టణంలోని మూడవ వార్డు లక్ష్మీపురంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి శాసనసభ్యులు విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా, విశిష్ట అతిథిగా పురపాలక సంఘం చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు, కౌన్సిలర్ నిమ్మశెట్టి విజయ్ హాజరయ్యారు. ఈ క్రమంలో ఎమ్మెల్యేతో కాంగ్రెస్ నాయకులు వేదికపై కూర్చున్నారు. అధికారులు మొదటగా కాంగ్రెస్ నాయకులను వేదికపైకి పిలవటంతో మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవి అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది కాంగ్రెస్ సమావేశమైతే మీరు నిర్వహించుకోండి అంటూ స్టేజ్ నుంచి కిందకు దిగి వెళ్లారు. అప్పుడు కాంగ్రెస్ నాయకులు చైర్పర్సన్ మాధవి భర్త మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో అధికారులు జోక్యం చేసుకుని కాంగ్రెస్ నాయకులను కిందికి దిగిపోవాలని ఆదేశించారు. దీంతో ప్రోటోకాల్ వివాదం అక్కడితో ఆగిపోయింది. మున్సిపల్ చైర్పర్సన్ మాధవి వేదిక పక్కనే ఉన్నప్పటికీ ఆమెను అధికారులు పిలవకపోగా కాంగ్రెస్ నాయకులను వేదిక ఎక్కించడంలో ఆంతర్యం ఏంటో అంతు చిక్కడం లేదు. మొత్తానికి అధికారులు ప్రజాపాలనా కార్యక్రమాన్ని వివాదంతో ప్రారంభించారు.
ప్రజాప్రతినిధులు కూర్చోవాలి.
బ్లాక్ అధ్యక్షులు అంటున్నారు, నాయకులు అంటున్నారు.
ఇష్టం వచ్చినట్టు కూర్చుంటే పద్ధతి కాదు కదా అది. మీకు తెలియదు అధికారులు
గౌరవం ఇవ్వాలి కదా సార్. ఇది అధికార ప్రోగ్రాం కదా, అఫీషియల్స్ ఉండాలి కదా, ప్రజాప్రతినిధులు ఉండాలి కదా.
ప్రోటోకాల్ పాటించాలి. కొంచెం ప్రోటోకాల్ పాటిస్తే బాగుంటుంది. ఇష్టం వచ్చినట్టు ఇది కూర్చుంటే బాగుండదు కదా.
అందరినీ పిలిస్తే ఎట్లా సార్?
ఈ రోజు ప్రజాపాలన అంటే అధికారులు అన్న నాయకులు అన్న మీరే చెప్పండి సార్.
అరే మీరు
మీరే చెప్పుర్రి.
మీరు ప్రజాప్రతినిధులు ఉండాలండి, మేము గౌరవించుకునే తెలియదా సార్ మీకు అధికారులకు?
మేము మీకు మేము పాలిస్తే మేము ఉంటాం. మేము ఎప్పుడన్నా మేము ఎప్పుడైనా తప్పు చేస్తే మమ్మల్ని అనుర్రి.
మీరు
ఎందుకంటే
ఫస్ట్ పాటించాలి.
అరే ప్రజాప్రతినిధులు పిలుచుకోండి.
ఎందుకంటే మీరు అంటే మాకు ఒక నమ్మకం, మంచిదనం, కానీ అది మిస్టేక్ కావద్దన్న ఉద్దేశం అంతే.
టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎక్కలేదు.
సార్ గౌరవ ఎంఆర్ఓ గారు దయచేసి ఆర్టీఓ గారు, ఆర్టీఓ గారు,
అది చూపించు చూపించురే, తప్పే చూపించురి చూపించురి ప్రశ్న లేదు.
వీడియో వీడియో చూపిద్దాం,
నేను ఇక్కడ రాలే, అక్కడున్నా రాలే.
ఇది కాంగ్రెస్ పార్టీ మీటింగ్ కాదండి, దయచేసి ప్రజలకు ఏదో మీ వాళ్ళు ఎందుకు నా మాట్లాడేవా?
దయచేసి అది ప్రజాపాలన అంటే ఆడ అధికారులు నాయకులు లేదా చేద్దాం
కాంగ్రెస్ బ్లాక్ అధ్యక్షులను నాయకులను పిలిస్తే మీరు అఫీషియల్ మీకు తెలియదా?
అంటే నా ఉద్దేశం మీరు తప్పు పడదని కాదు.
మీరు అఫీషియల్స్ అనేది ప్రజాపాలన ప్రోగ్రాం, ప్రజాప్రతినిధులు ఉండాలి తెలియదా?
అది మీరు తప్పు అంటే మేము
అదేంటి ప్రజాప్రతినిధులు ఉండాలా? మరి ఎవరు ప్రజాప్రతినిధులు అండి?
అనే బాగుండదు కదా.
అది మనోభావాలు దెబ్బతీయకండి దయచేసి.
గౌరవ సీఎం గారు గౌరవం.
ఇది ప్రభుత్వ కార్యక్రమం, ప్రజా కార్యక్రమం. చూడడానికి బ్లాక్ అధ్యక్షులు అంటున్నారు, నాయకులు అంటున్నారు.
ప్రజాప్రతినిధులు కూర్చోవాలి. ఇష్టం వచ్చినట్టు కూర్చుంటే పద్ధతి కాదు కదా అది. మీకు తెలియదు అధికారులు
గౌరవం ఇవ్వాలి కదా సార్. ఇది అధికార ప్రోగ్రాం కదా, అఫీషియల్స్ ఉండాలి కదా, ప్రజాప్రతినిధులు ఉండాలి కదా.
ప్రోటోకాల్ పాటించాలి. కొంచెం ప్రోటోకాల్ పాటిస్తే బాగుంటుంది. ఇష్టం వచ్చినట్టు ఇది కూర్చుంటే బాగుండదు కదా.
అందరినీ పిలిస్తే ఎట్లా సార్?
ఈ రోజు ప్రజాపాలన అంటే అధికారులు అన్న నాయకులు అన్న మీరే చెప్పండి సార్.
అరే మీరు
మీరే చెప్పుర్రి.
మీరు ప్రజాప్రతినిధులు ఉండాలండి, మేము గౌరవించుకునే తెలియదా సార్ మీకు అధికారులకు?
మేము మీకు మేము పాలిస్తే మేము ఉంటాం. మేము ఎప్పుడన్నా మేము ఎప్పుడైనా తప్పు చేస్తే మమ్మల్ని అనుర్రి.
మీరు
ఎందుకంటే
ఫస్ట్ పాటించాలి.
అరే ప్రజాప్రతినిధులు పిలుచుకోండి.
ఎందుకంటే మీరు అంటే మాకు ఒక నమ్మకం, మంచిదనం, కానీ అది మిస్టేక్ కావద్దన్న ఉద్దేశం అంతే.
టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎక్కలేదు.
సార్ గౌరవ ఎంఆర్ఓ గారు దయచేసి ఆర్టీఓ గారు, ఆర్టీఓ గారు,
అది చూపించు చూపించురే, తప్పే చూపించురి చూపించురి ప్రశ్న లేదు.
వీడియో వీడియో చూపిద్దాం,
నేను ఇక్కడ రాలే, అక్కడున్నా రాలే.
ఇది కాంగ్రెస్ పార్టీ మీటింగ్ కాదండి, దయచేసి ప్రజలకు ఏదో మీ వాళ్ళు ఎందుకు నా మాట్లాడేవా?
దయచేసి అది ప్రజాపాలన అంటే ఆడ అధికారులు నాయకులు లేదా చేద్దాం
కాంగ్రెస్ బ్లాక్ అధ్యక్షులను నాయకులను పిలిస్తే మీరు అఫీషియల్ మీకు తెలియదా?
అంటే నా ఉద్దేశం మీరు తప్పు పడదని కాదు.
మీరు అఫీషియల్స్ అనేది ప్రజాపాలన ప్రోగ్రాం, ప్రజాప్రతినిధులు ఉండాలి తెలియదా?
అది మీరు తప్పు అంటే మేము
అదేంటి ప్రజాప్రతినిధులు ఉండాలా? మరి ఎవరు ప్రజాప్రతినిధులు అండి?
అనే బాగుండదు కదా.
అది మనోభావాలు దెబ్బతీయకండి దయచేసి.